ఒడిశా అడవుల నుండి కర్ణాటక రాష్ట్రానికి ముగ్గురు వ్యక్తులు వైల్డ్ యానిమల్స్ ను టొయోటా ఫార్చునర్ కారులో తరలిస్తుండగా ఇచ్చాపురం చెక్ పోస్ట్ వద్ద కాశీబుగ్గ ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు.
ఒడిశా అడవుల నుండి కర్ణాటక రాష్ట్రానికి ముగ్గురు వ్యక్తులు వైల్డ్ యానిమల్స్ ను టొయోటా ఫార్చునర్ కారులో తరలిస్తుండగా ఇచ్చాపురం చెక్పోస్ట్ వద్ద కాశీబుగ్గ ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు. ఒడిశా నుండి బెంగళూరు తరలిస్తున్నట్లు కాశీబుగ్గ ఫారెస్ట్ రేంజ్ అధికారి తెలియజేసిన ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టుకున్న వైల్డ్ యానిమల్స్ అన్ని ఆఫ్రికా దేశానికి చెందిన బ్రీడ్ గా గుర్తించినట్లు తెలిపారు. ఇందులో పదిహేడు పైథాన్ స్నేక్స్, ఒక అడవి పిల్లితో పాటు ఆఫ్రికన్ అడవి తాబేళ్లు ఉన్నట్లు చెప్పారు. ఆఫ్రికా నుండి వివిధ రకాల వైల్డ్ యానిమల్స్ బ్రీడ్స్ తీసుకొచ్చి ఒడిశాలో పెంచి వివిధ రాష్ట్రాల్లో అమ్మకాలు జరుపుతున్నట్లు తెలిపారు. పట్టుకున్న జంతువులను స్వాధీనపరుచుకుని ముగ్గురు ముద్దాయిలను కోర్టుకు తరలిస్తున్నామని అన్నారు.
ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కాశీబుగ్గ. నిన్నను అనగా పదకొండవ తేదీన మన ఇచ్చాపురం బార్డర్ చెక్ పోస్ట్లో వెహికల్స్ తనిఖీ చేస్తుండగా ఒరిస్సా నుండి కర్ణాటక వెళ్తున్నటువంటి మహారాష్ట్ర రిజిస్ట్రేషన్తో ఒక సిల్వర్ కలర్ వెహికల్ ఒకటి మనకి ట్రేస్ అవుట్ అయ్యింది. దాంట్లో ఏమున్నాయనేది తనిఖీ చేయగా దాంట్లో ఆఫ్రికా జాతికి చెందినటువంటి ఇరవై ఒక్క జంతువులు మనం కనుగొనడం జరిగింది. అందులో పదిహేడు బాల్ పైథాన్ అనేసి ఆఫ్రికా జాతికి చెందినవి బేబీ పైథాన్స్, అంటే కొండ చిలువ పిల్లలు పదిహేడు నెంబర్స్. తర్వాత ఒక పెద్దది తాబేలు, దాని తాలూకా దా అది కాకుండా వేరే చిన్నవి రెండు తాబేలు. తర్వాత సెర్వల్ క్యాట్ అంటే ఆఫ్రికా జాతికి చెందినది ఒక క్యాట్ ఒకటి. మొత్తం ఇరవై ఒక నెంబర్స్ మనం సీజ్ చేయడం జరిగింది. ముద్దాయిలు మన కర్ణాటక రాష్ట్రానికి చెందినవారు. ఇదేంటంటే ఇప్పుడు నిన్న నైటు తొమ్మిది గంటల ప్రాంతంలో ఇచ్చాపురం మన మేస్త్రి గారికి ఫిజికల్గా యానిమల్స్ని తనిఖీ కోసం ప్రొడ్యూస్ చేయడం ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ప్రొడ్యూస్ చేయగా యానిమల్స్ కండిషన్ బట్టి మనం ప్రొడ్యూస్ చేశాము ముందస్తుగా. సార్ పర్మిషన్ తీసుకుని ఆల్రెడీ యానిమల్స్ని విశాఖపట్నం జూకి తరలించడం జరిగింది. ఇప్పుడు ముద్దాయిని తీసుకొని ఇచ్చాపురం కోర్టుకి మనం తీసుకెళ్తున్నాం. అక్కడ నుండి రిమాండ్ రాసిన తర్వాత ఎక్కడ రాస్తే అక్కడికి ముద్దాయిల్ని జైలుకి తరలిస్తాం. మినిస్టర్ గారి పర్మిషన్ తీసుకుని ఫిజికల్గా యానిమల్స్ అన్ని మినిస్టర్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మినిస్టర్ గారు చూసి ఇమీడియట్గా వాటి హెల్త్ కండిషన్ బట్టి జూకి ఇమీడియట్గా అందజేయమని తెలియజేశారు. ఇప్పుడు ఇమ్మీడియట్గా జంతువులన్నింటినీ తీసుకెళ్ళి విశాఖ జూకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అతను ఇప్పుడు ముద్దాయిల్ని కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తాను. అక్కడ నుండి సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎక్కడికి రాస్తే అక్కడికి సబ్ చేసుకోవడానికి ఇన్స్ట్రక్ట్ జరుగుతుంది.
ఎటువంటి ఏ యానిమల్స్, ముఖ్యంగా ఏ యానిమల్స్ పట్టుకున్నారు?
Animals African ball python seventeen baby baby pythons seventeen numbers, one tortoise big size, two small tortoise and serval cat అని ఒక పిల్లి జాతికి చెందిన ఒక క్యాట్ ఒకటి, మొత్తము ఇరవై.